Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెంలో గ్రూప్ టూ పరీక్షలను తక్షణమే వాయిదా వేయాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్రా కామేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పార్టీ శ్రేణులతో కలిసి బస్టాండ్ తెలంగాణ స్తూపం వద్ద గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలన్న డిమాండ్తో ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కామేష్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ఐదు లక్షల మంది గ్రూప్ టూ అభ్యర్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మొండిగా వ్యవహరించకుండా పరీక్షలు వాయిదా వేయాలని, ఒక ఆగస్టు నెలలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే ఇరవై ఒక్క పరీక్షలు జరుగుతున్నాయన్నారు. వాటిలో గురుకుల ఉపాధ్యాయులు, పాలిటెక్నిక్, జూనియర్ లెక్చరర్ పరీక్షలు కూడా ఉన్నాయని తెలిపారు. అన్ని పూర్తయిన తర్వాతే గ్రూప్ టూ పరీక్ష నిర్వహించాలన్నారు. నిరుద్యోగులకు న్యాయం జరిగేలా చూడాలని నేడు గన్ పార్క్ వద్ద సత్యాగ్రహ దీక్ష చేపట్టనున్న రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎన్ని నిర్బంధాలు విధించినా గ్రూప్ టూ అభ్యర్థులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని తెలిపారు.
ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో నిర్వహించనున్నటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ని వాయిదా వేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద నిరసన చేయడం తెలియడం జరుగుతుంది ప్లకార్డ్స్ తోటి. నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నా, మనం చూసుకున్నట్టయితే ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో ఐదు లక్షల మంది పైన ఉన్నటువంటి నిరుద్యోగులు వాళ్ళకి ఆగస్టు నెలలో ఇరవై ఒక్క రకాల పరీక్షలు ఉండడం వల్ల వాళ్ళు ఏ పరీక్షకి ప్రిపేర్ కావాలో కూడా అర్థం కానటువంటి ఆగమ్య గోచరమైన పరిస్థితిలో ఉంటే బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఏదైతే ఈ రోజున గన్పార్క్ వద్ద సత్యాగ్రహ దీక్ష చేస్తానంటే పోలీసులు అన్యాయంగా అక్రమంగా హౌస్ అరెస్ట్ చేసి నిన్న తెల్లవారుజామున నుండి సార్ని హౌస్ అరెస్ట్ చేసి ఇట్లకెళ్ళి బయట రానివ్వకుండా మనది ఏదైతుందో అది చాలా దౌర్భాగ్యకరమైన చర్య. దాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందో పోరాటాల ద్వారానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన సంగతి ముఖ్యమంత్రి గుర్తుంచుకుంటే మంచిదని చెప్పి ఈ సందర్భంగా నేను ఇదో పలుకుతున్నా. మీరెంత అణిచివేయాలని చూస్తే మేమంతా తిరగబడైనా ఏదైతే పరీక్ష ఉందో అది రద్దయ్యే వరకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కేసీఆర్ ఏదైతే మార్చిలో జరగాల్సినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉందో దాన్ని అప్పుడు లీకేజ్ వల్ల రద్దు చేయడం మూలంగా ఈ రోజున ఇటువంటి పరిస్థితి వచ్చింది. అదే మార్చిలో పరీక్ష జరిగేది ఉంటే గ్రూప్ టూ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయమని అడిగే పరిస్థితి ఉండకపోయేది. కాబట్టి ప్రభుత్వం ఇక్కడైనా కూడా స్పందించాలి. ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ చేసిన న్యాయమైన డిమాండ్ ఉందో దాన్ని పరిగణనలో తీసుకొని తక్షణమే గ్రూప్ టూ ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పి, వాయిదా వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ రద్దు చేయాలి గ్రూప్ ఎగ్జామినేషన్.
జై సమాజ్ పార్టీ, జన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం. అవి తీసుకో, ఇంకా తీసుకోవా. వాయిదా వేయాలి గ్రూప్ టూ ఎగ్జామ్ వెంటనే, వాయిదా వేయాలి గ్రూప్ టూ ఎగ్జామ్ వెంటనే, వాయిదా వేయాలి గ్రూప్ టూ ఎగ్జామ్ వెంటనే. Bahujan Samaj party, R S Praveen Kumar sir నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం. వాయిదా వేయాలి గ్రూప్ టూ ఎగ్జామ్ వెంటనే, వాయిదా వేయాలి గ్రూప్ టూ ఎగ్జామ్ వెంటనే. తొలగించాలి టీఎస్పీఎస్సీ చైర్మన్ వెంటనే, తొలగించాలి టీఎస్పీఎస్సీ చైర్మన్ వెంటనే, తొలగించాలి టీఎస్పీఎస్సీ చైర్మన్ వెంటనే. బహుజన్ సమాజ్ పార్టీ.